హాయ్ అండి. ఎంతో క్రిస్పీగా ఉండే బియ్యప్పిండి చెక్కలైతే చేసి చూపిస్తున్నాను. మొన్న కారపూస చేయంగా మిగిలిన పిండితో అయితే ఇలాగ చెక్కలైతే చేసేసామనమాట. ఇంకా ముందుగా బియ్యం పిండిలోకైతే సరిపడినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసుకొని, అందులోకే మనము ముందుగానే నానపెట్టుకున్న పచ్చెనగపప్పు, అలాగే నువ్వులు, కొన్ని దంచుకున్న పల్లీలు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు కొంచెం సన్నగా తరుక్కొని అయితే యాడ్ చేసేసేయండి. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేడి చేసేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే అది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాగ వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా కలిసిపోయేలాగైతే కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ అయితే మనము పిండి ముద్దలాగా అయితే తయారు చేసేసుకోవాలన్నమాట. ఇంకా అంతలో అంతలోపు అమ్మ అయితే కట్టెల పొయ్యి అయితే వెలిగించేసిందనమాట. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే కడాయి పెట్టేసి అందులోకి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడయ్యేలోపు అయితే మేము ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం అనమాట. కొంచెం పలచగా అయితే ఒత్తేసుకున్నాను అనమాట. ఇలాగ ఒత్తేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుంటే రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి.